నమస్తే అండి, ఎలా ఉన్నారు? Nagasree diaries followers and subscribers అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాం. Sathmanam silks నుంచి గుడ్ న్యూస్ అండి. సో అది కూడా weaving mistake sale November twenty second నుంచి స్టార్ట్ అయిపోయింది, డిసెంబర్ సెవెంత్ వరకు. ఆల్రెడీ ఒక వీడియో రిలీజ్ చేసాము. ఈ వీడియోలో ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నాము అని మీ అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్తున్నా చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మీకు మంచి ఫ్యాన్సీ కలెక్షన్ చూపిస్తాను. వీవింగ్ మిస్టేక్ సేల్లో వచ్చిన ఫ్యాన్సీ కలెక్షన్, అది కూడా బడ్జెట్ ప్రైస్లో వచ్చిన కలెక్షన్ అండి. ఎంత బాగుందంటే నిజంగా coming Christmas, new year, Sankranti and ఫిబ్రవరిలో ఉండే పెళ్ళిళ్ళ వాళ్ళకి this is the best sale అండి. ఇప్పుడు చూపించే ఫ్యాన్సీ కలెక్షన్స్లో అయితే చాలా తక్కువ మిస్టేక్ శారీస్ ఉన్నాయండి. సో మ్యాక్స్ అసలు మిస్టేక్స్ లేకుండానే ఉన్నాయి. మనం ఏంటంటే వీవర్స్ దగ్గర కొంటూ ఉంటాం కదా, సో ఇంత బల్క్ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు కొన్ని శారీస్ మార్కెట్ వాళ్ళతో కంపేర్ చేస్తే మనకి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు. అలా ఇచ్చిన శారీస్, ఈ శారీస్లో అయితే చాలా వాటిలో అసలు మిస్టేక్స్ లేవు. అసలు అవి ఏమేం కలెక్షనో చూద్దాము, అసలు ఎంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయో ఒక్కసారి మీరే చూడండి. సో ఈ వీవింగ్ మిస్టేక్ సేల్ వచ్చేసరికి హైదరాబాద్లో ఉన్న త్రీ బ్రాంచెస్ వరకు మాత్రమేనండి. కొత్తపేట, కూకట్పల్లి, చందానగర్లో ఉన్న మూడు బ్రాంచెస్ వరకు మాత్రమే. మన కొత్తపేట బ్రాంచ్ వచ్చేసరికి అష్టలక్ష్మి టెంపుల్ కమాన్ నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోతే వచ్చేస్తుంది. Kukatpally branch Vivekananda colony gate number టూలో ఉంటుంది. చందానగర్ బ్రాంచ్ వచ్చేసరికి హుడా కాలనీ ఎంఎంటీఎస్ స్టేషన్ రోడ్లో ఉంటుందండి. సో ఫ్యాన్సీ కలెక్షన్స్లో ఇక్కడ మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇది మనకి సెమీ బెనారసీ పట్టు, మనకి కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా పెట్టారండి. లెవెన్ నైన్టీన్ రూపీస్కి మనకి సేమ్ అదే ప్రైస్లో టూ శారీస్ తీసుకోవచ్చు. అంటే పదకొండు వందల ఇరవైకి మనకి రెండు చీరలు అవైలబుల్గా ఉంటాయి. చాలా బడ్జెట్ ప్రైస్లో వస్తున్నాయండి. ఇది చూడండి, ఇది కూడా పేస్టల్ కలర్స్లో చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. ఇది థౌజండ్ ఫార్టీ నైన్కి టూ శారీస్ తీసుకోవచ్చు. దీంట్లో కలర్స్ చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ కలెక్షన్స్లో చాలా యాడ్ అయిందని చెప్పాను కదా, మీరు ఇటు రండి చూపిస్తాను. స్టోర్ అంతా ఏంటంటే గందరగోళంగా ఉందండి. ఇప్పుడు వచ్చేసరికి మనది ఇది చందేరి టిష్యూ శారీ అండి. సో యాప్లిక్ వర్క్ వచ్చింది, మిడిల్లో అంత టిష్యూ యాడ్ అయ్యి చాలా క్లాసిక్లో ఉంది. ఇది మనకి టూ థౌజండ్ రూపీస్ అమ్మే శారీ ఇప్పుడు స్పెషల్ ప్రైస్లో జస్ట్ థౌజండ్ రూపీస్కే వస్తుంది. ఈ వీవింగ్ మిస్టేక్ సేల్లో కాబట్టే మీకు థౌజండ్ రూపీస్లో వస్తుందండి. ఎంత రిచ్గా ఉండే శారీ థౌజండ్ రూపీస్కి ఎవరిస్తారు చెప్పండి. దీంట్లో అయితే చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ మనకి క్రషర్ టిష్యూస్ కూడా చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి. సో ఇది మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. బోత్ సైడ్స్ కూడా చికెన్ కారీ వర్క్లా వచ్చి కట్ వర్క్ కూడా వచ్చింది. ఇది మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది. అండ్ అలానే ఈ షిఫాన్ జార్జెట్ శారీస్ ప్రీవియస్గా మనం కొత్తపేట బ్రాంచ్ ఓపెనింగ్ అప్పుడు పెట్టామండి.
చాలా మంచి ప్రైస్లో వచ్చినాయి అని చాలామంది అడిగారు. ఇప్పుడు యాడ్ అయినాయండి సేల్కి. ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. అంటే నైన్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉంది. అస్సలు కలర్స్ చూడండి. చాలామంది ఏమంటారంటే శతమానం సిల్క్స్ నుంచి వీవింగ్ మిస్టేక్స్ ఎప్పుడు వస్తుందా, చాలా జెన్యూన్ ప్రైజెస్లో ఇస్తారని చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. రానే వచ్చేసిందండి. చూసారు కదా, మంచి తక్కువ ప్రైస్లో వచ్చే కలెక్షన్. ఇప్పుడు కమింగ్ వచ్చే ఫేర్వెల్ పార్టీస్కి వాటికి కలెక్షన్ సూపర్గా ఉంటుందండి. నేను అన్నీ ఒక్కొక్క పీసే చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది ఓన్లీ ఆఫ్లైన్ షాపింగ్ మాత్రమే కాబట్టి. సో ఈ వచ్చిన ప్రతి కలెక్షన్ కవర్ చేయాలని ఒక్కొక్క పీసే చూపిస్తున్నాను. మీరు వచ్చినప్పుడు అడగండి. చాలా వాటిల్లో కలర్స్ ఉన్నాయి అండ్ ఇంకొన్ని వాటిల్లో అయితే మనకి మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ సేల్లో వచ్చేసరికి బాగా ఎక్కువ క్వాంటిటీ వచ్చిన కలెక్షన్, నాకు బాగా నచ్చిన కలెక్షన్ ఈ గిచ్చా టస్సర్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఆఫీస్ వేర్గా బాగుంటుంది, చిన్న చిన్న పార్టీ వేర్గా బాగుంటుంది అండ్ జర్నీస్కి సూపర్గా ఉండే శారీస్. అసలు వర్క్ కానీ ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. గిచ్చా టస్సర్, ప్యూర్ గిచ్చా టస్సర్ అండి. సో మనకి ఇది చూడండి, పళ్ళు మొత్తం కాంతా వర్క్ వచ్చి ఇంకా బ్లౌజ్ కూడా ఏమాత్రం తగ్గకుండా భలే వచ్చిందండి. మా మదర్కి అలా తీసుకుంటే బాగుండేమో అనిపిస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది కదా. అసలు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. త్రీ థౌసండ్ రూపీస్ది సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఉందండి, జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కే. దీంట్లో మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి, చాలామందికి ఇలాంటి బ్రైట్ కలర్స్ ఇష్టపడతారు. రెడ్కి బ్లాక్ అండ్ అలానే ఇది చూడండి, వా బీట్రూట్ షేడ్ ఉంటుంది కదా, బీట్రూట్ షేడ్కి కాంట్రాస్ట్గా గ్రీన్ కూడా మనకి ఇంగ్లీష్ గ్రీన్ కలర్ అంట చూడండి, ఆ కలర్లో వచ్చింది. ఎంత బాగుందండి ఈ వర్క్ కానీ ఇది కానీ ఎంత నీట్గా ఎలివేట్ అవుతుందంటే, ఇదైతే నిజంగా అంటే మనం పెట్టిన కలెక్షన్స్లో ప్రతిదీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్తేనండి. ఇదైతే చాలామంది ఫేవరెట్ కలెక్షన్, మిస్ అవ్వకూడదని నేను అంతా చెప్పాలనుకుంటున్నా. ఫ్యాబ్రిక్ మెయిన్గా సూపర్గా ఉందండి. అండ్ దీంట్లో క్రీమ్ షేడ్ ఉంది. క్రీమ్ షేడ్కి బ్లాక్ కలర్ వచ్చి చూడండి, వర్క్ అంతా కూడా లైట్ వెయిట్గా ఉంది మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా. And one more colour maroon, బొట్టు రంగు అంటారు కదా, దానికి బార్డర్లో కాంతా వర్క్ వచ్చింది. అది ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా ఇలా చికెన్ కర్రీ వర్క్స్ వచ్చినాయి అని. సో ఇది కూడా అసలు మిస్ అవ్వద్దండి, మీరు వచ్చినప్పుడు అడగండి. ప్యూర్ మ్యాంగో సిల్క్ మీద దూపియానా పట్టు మీద చికెన్ కర్రీ వర్క్స్ వచ్చినాయి కదా, ఒక్కసారి చూపించండి అని. ఎందుకంటే ఇప్పుడు వీటిలో అసలు మిస్టేక్స్ లేవు. అండ్ ఇప్పుడు మ్యారేజెస్ అయ్యే పెళ్లి కూతుర్లు ఉంటారు కదా, వాళ్ళకి చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటాయండి. ఇప్పుడు అత్తగారింటి దగ్గర నుంచి పుట్టింటికి వెళ్ళేటప్పుడు మంచి మంచి చీరలు కట్టుకోవాలి కదా.
చూడండి ఎంత బాగుందో శారీ. చందేరి టిష్యూలో ఈ సెట్ ఆఫ్ శారీస్ అయితే చాలా బాగా నచ్చినాయి. అండ్ ఇంకొక వన్ థింగ్ అండి, మీలో ఎవరైనా ఇంట్లో శారీ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఆ శారీ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి తక్కువ ప్రైస్లో శారీస్ రావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీవింగ్ మిస్టేక్ సేల్ అనేది నిజంగా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఇప్పుడు ఇలాంటి శారీస్ ఉన్నాయా, వీటిలో అసలు మిస్టేక్సే లేవు. మీకు అసలు మామూలుగా మార్కెట్తో అమ్మే ప్రైస్ మీద సగం ప్రైస్కి వస్తున్నాయి. మీరు బల్క్ క్వాంటిటీలో తీసుకెళ్ళొచ్చు, చక్కగా మంచి ప్రైజుల్లో సేల్ చేసుకోవచ్చండి. చందేరి టిష్యూలో మల్టీ కలర్స్తో వచ్చిందండి. మిడిల్ పార్ట్లో ఏంటంటే మనకి చికెన్ కర్రీ వర్క్ కూడా వచ్చింది. సో బోత్ సైడ్స్ కూడా జరీ వోవెన్ బార్డర్స్ అండ్ పళ్ళు, బ్లౌజ్ చూడండి. సో ఇది మనకి టూ థౌసండ్ రూపీస్ అమ్మేది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. దీంట్లో అయితే మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది పింక్, గ్రీను. చక్కగా ఒక సెట్ ఆఫ్ శారీస్ తీసుకుని పెట్టుబడి పెడితే సూపర్గా ఉంటాయండి. ప్రతి శారీ కూడా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చండి. అండ్ ఇంకో కలెక్షను మన దగ్గర ఇమిటేషన్ కంచిపట్లు అవైలబుల్గా ఉంటాయి, కానీ ఈ సేల్లో కొంచెం కలెక్షన్ వచ్చిందండి. ఎంత బాగుందంటే చూడండి, గ్రీన్కి పింకు ఫోర్ థౌజండ్ రూపీస్ అమ్మే శారీ ఇమిటేషన్ కంచిపట్టు ఫోర్ థౌజండ్ రూపీస్ అమ్మేది సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. చాలా లెస్ ప్రైస్లో వస్తుందండి, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్గా వస్తున్నట్టు. చూడండి డిజైన్స్, ఇవి కూడా ఈ సేల్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ అక్కడ ఉన్నాయండి థౌజండ్ రూపీస్కే semi mango silk saris, tissue saris, pure mango సిల్క్లో సెవెన్ థౌజండ్ సిక్స్టీ పర్సెంట్లో వచ్చి కోటా శారీస్. ఇదిగోండి ఈ సెట్ ఆఫ్ కోటా కలెక్షన్ వచ్చేసరికి మనకి కలర్స్ ప్యాస్టల్ కలర్స్ వస్తాయి. ఒకసారి ఓపెన్ చేద్దామా? ఓపెన్ చేసింది ఉందా దీంట్లో? తీనా ఒకసారి.
ఉందండి.
ఇదిగోండి పీచ్ కలరు మనకి కోట, ఇది కాటన్ కోట, చక్కగా అఫీషియల్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీకి ఏంటంటే మిడిల్ పార్ట్లో హ్యాండ్తో బులియన్ not work అనేది చేశారు బూటీస్కి. పళ్ళు అసలు ఇది చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. ప్రైస్ చూసి నేను షాక్ అయ్యాను. సో శారీ ప్రైస్ ఎంతో చూద్దాం. ఫిఫ్టీన్ హండ్రెడ్ది వన్ ప్లస్ అంటే టూ శారీస్ ఇస్తున్నారు. ఫిఫ్టీన్ హండ్రెడ్కి two saris, peach, blue, grey, yellow, sea green, pink, pista green. And next sari semi mango సిల్క్లో అండి. ఎంత బాగున్నాయో అసలు, రిచ్ లుక్లో కనిపిస్తున్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది.
ఇది చూడండి, సెమీ మ్యాంగో సిల్క్, మంచి రామా బ్లూ కలర్ అండి. చాలా బాగుంది కలర్ నిజంగా కడితే. అబ్బా ఎంత బాగుందో సెమీ మ్యాంగో సిల్క్ శారీ. మిడిల్లో మనకి బుటీస్, బోత్ సైడ్స్ బార్డర్స్లో పెద్ద మోటివ్స్ వచ్చినాయి. పళ్ళు, బ్లౌజ్ బ్రొకెట్ వీవింగ్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ది. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, చాలా తక్కువ ప్రైజు. ఇదే ఫ్యాబ్రిక్లో మనకి డిజైన్స్ చూద్దాము. ఇదిగోండి, ఇదొక డిజైన్, ఎల్లో కలర్. ఈ మిర్చి రెడ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ గ్రేప్ కలర్ చూడండి. అండ్ ఇలా బెనారసీ జార్జెట్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే టూ హైలైట్గా ఉందండి. మంచి రష్యన్ క్రేప్ మీద బెనారస్, సారీ జార్జెట్ అన్న జార్జెట్ కాదు, రష్యన్ క్రేప్ మీద కంప్లీట్ బెనారసీ వీవింగ్. దీంట్లో అయితే కొన్ని వందల డిజైన్స్ ఉన్నాయి. సో పళ్ళు, బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్గా ఎంత బాగా ఇచ్చారో. ఇది మనకి సెవెన్ థౌజండ్ సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. Two thousand one hundred rupees అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మనకి ఇది రష్యన్ క్రేప్ కదా, రెగ్యులర్ మూంగా క్రేప్ అది కాదండి, రష్యన్ క్రేప్ చాలా హైలైట్గా వచ్చింది శారీ మెటీరియల్ అయితే. బాగుంది కదండి, నాకు కూడా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కోరా టిష్యూస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒక శారీ ఉంది చూడండి, మ్యాంగో సిల్క్లోనే మనకి కలర్ కానీ మిడిల్లో డిజైన్ కానీ చాలా బాగుంది. ఇది కూడా సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. Seven thousand seventy percent two thousand one హండ్రెడ్కి. ఇలా ఒకటా రెండా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. అసలు చూపించుకుంటూ పోతే హ్యూజ్ కలెక్షన్. ఇందాక రష్యన్ క్రేప్ చూపించాను కదా, దాంట్లో ఇది ఒక కలర్, ఐస్ బ్లూ షేడ్. ఇదిగోండి మళ్ళీ కోటాస్ కూడా ఉన్నాయండి. చూడండి కోటా, ఇది కూడా seven thousand seventy percent two thousand one హండ్రెడ్కి. ఈ ప్యూర్ కోటా అండి, ఇదేదో మామూలు కోటగా అదేదో రేట్ పెంచేసి వేయడం అది కాదు, ప్యూర్ కోటా. ప్యూర్ ప్యూర్ అని చెప్తాం, సెమీ సెమీ అని చెప్తాము, డిస్కౌంట్ ఉంటేనే ఉందని చెప్తామండి. సో ఏదో మసిపూసి మారేడుకాయ పెట్టి అమ్మితే ఇప్పుడు కస్టమర్స్ ఎవరో తెలియని వాళ్ళు కాదు, జెన్యున్గా అమ్మాలి. సో వేవర్ అనేవాడు నష్టపోకుండా ఉండాలి, కస్టమరు కొంచెం తక్కువ ప్రైస్లో శారీస్ తీసుకెళ్ళాలన్న ఉద్దేశంతోనే ఈ వీవింగ్ మిస్టేక్ సేల్ ఎవ్రీ ఇయర్లానే ఈ ఇయర్ కూడా నవంబర్ ట్వంటీ సెకండ్ అనేది స్టార్ట్ చేసాము. ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఏం కాదు, అంతా కూడా చాలా న్యూ కలెక్షన్. దాంట్లో ఏదైనా కలెక్షన్ తీయమ్మా చూపిద్దాం మనం.
ఆ సాఫ్ట్ది ఇందాక నేను సరిగ్గా చూపించలేదు, అటు అది ఇవి ఇచ్చోండి. కంచిపట్టులో చాలా బాగుంది సారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. మంచి వింటేజ్ కలెక్షన్స్ అయితే భలే యాడ్ అయినాయండి. నేను ప్రీవియస్ వీడియోలో ఏంటంటే చాలామందికి ఓన్లీ ఆఫ్లైన్ అన్న ఆన్లైన్లో అదే కలెక్షన్ కావాలి, లేదంటే వచ్చి అదే శారీ అని అంటున్నారు. లిమిటెడ్గా చూపిస్తున్నాం మనం. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సో ఎవరు కూడా ఈ సేల్ మిస్ అవ్వకూడదని. ఈ సేల్లో బాగా హైలైట్గా వచ్చిన కలెక్షన్ ఈ సాఫ్ట్ పట్టు అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, అసలు కడితే ఎవరికైనా అలా సెట్ అయిపోద్ది. సిక్స్టీన్ టు సిక్స్టీ కట్టుకునే శారీ అని చెప్పుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా మనకి పిస్తా గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్గా పర్పుల్ కలర్ పళ్ళు వచ్చింది, అలానే బ్లౌజ్ కూడా వచ్చింది. చాలా బాగుంది. దీంట్లో అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది, జస్ట్ టూ థౌజండ్ రూపీస్కి. ఇదిగోండి ఇలా కలర్స్ చూసారా. ఈ సేల్ అల్లా హైలైట్ ఏంటంటే ప్రైస్ అండి, బెస్ట్ ప్రైస్. అసలు మీరు ఇంకా ఈ సేల్ మిస్ అయితే మాత్రం ఇంకెక్కడ అసలు ఎలాంటి ప్రైస్ రానే రాదు. సో మిస్ అవ్వకుండా మన త్రీ బ్రాంచెస్లో ఏ బ్రాంచ్ దగ్గరైనా తప్పకుండా విజిట్ చేయండి. కొట్టుకోవద్దు, లాక్కోవద్దు, పీక్కోవద్దు, ప్రశాంతంగా షాపింగ్ చేసుకోండి. ఈసారి నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి డిసెంబర్ సెవెంత్ వరకు పెట్టాము. ఎవ్రీడే న్యూ స్టాక్ యాడ్ అవుతూనే ఉంటుంది. మరి మిస్ అవ్వకుండా అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరి కలెక్షన్ ప్రైజు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో మాత్రం పిన్ చేయడం మర్చిపోవద్దు. ఇంత హ్యూజ్ కలెక్షన్, ఇంత తక్కువ ప్రైజు నిజంగా నాగశ్రీ మేడం చూసుంటే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీ అందరూ మాత్రం తప్పకుండా వచ్చేసేయండి. నేను చెప్తే నాగశ్రీ మేడం చెప్పినట్టే, ఓకేనా? Stay happy and stay tuned to Nagasree Diaries.